పరిష్కారం చూపెడతాడు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ ప్రెసిడెంట్ అని చెప్తాము.
చెప్దామండి, వాళ్ళకే నోరు ఉంది.
ఏ మనకు నోరు లేదా?
కంగారు ఎందుకు?
డోర్ టు డోర్ చెప్తామా? భయం అంటే.
ఎందుకు పెన్షన్ దగ్గర కంగారు అని ఆలోచిస్తున్నా? అదే వాళ్ళకు ఉండాలి కొంచెం.
వెళ్తాం, మనం వెళ్తాం, మనకేముంది? వాళ్ళు ఎంతమంది వెళ్తారో, మనం ఎంతమంది వెళ్తామో, 4 సంవత్సరాలు ఎవరు తిరిగారో, ఎవరు తిరగలేదో, ఎవరు కష్టపడ్డారో అనేది అప్పుడు వాళ్ళే చూపిస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళే తీస్తారు.
కష్టపడుతుంటే
వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళు తీస్తారు.
10 మంది లేకపోతే తొక్క.
10 మందిని సెడ దగ్గర లీడర్ అవ్వడు. అదే
వీడియోలు తీసుకుని భయపెట్టించవలసినంత అవసరం లేదు.
ఎవడు ఇక్కడ భయపడిపోడు.
మాకు కావాల్సింది అదే, నువ్వు తీసి చెప్పడమే మాకు కావాలి. మేము వెళ్ళలేదు బంగ్లాకి, నీ గౌరవం కాపాడాం. ఈ రోజు నువ్వు పెట్టు, మేము వెళ్తాం. ఈ 4 సంవత్సరాలు ఫోటోలు తీసి చూపించు. మేము లేకుండా వేరే వ్యక్తులతో నీకు దమ్ముంటే ఫోటోలు చూపించు.
5 4 5 సంవత్సరాలు టీడీపీ వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉన్నోడు ఒక్క కార్యకర్త లేని
చేసింది మేము. 5 సంవత్సరాలు.
ఆగు ఆగు.
తిరిగాం.
ఆడవాళ్ళ దగ్గర
అది లీడర్, అది మగవాడమే. మేము వాళ్ళగాని ఇవాళ మేము దొంగ వెనక్కి
ఆగు, ఆగా.
నేను వచ్చి ఇక్కడ నిల్చుంటే నా మీదకి వచ్చి ఇలా నిల్చుంటే ఎలా ఉండదు చెప్పండి?
దాగలేదు, ఎప్పుడు పసుపు కండు వేసుకొని తిరిగాం.
నేను కూడా జనసేన, నేను కూడా. మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు.
ప్రచారం చేసుకోవడము
కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా?
ఓన్లీ టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు.
తెలుస్తుంది ఇప్పుడు.
ఎవరు తోచారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను, ఇదిగో మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి?
అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
అమ్మా, మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అడిగండి
అగో
నేను అదే అంటుంది, మీరే మీద
మీకు తెలుసు.
లేడీస్ మీద పడడం తప్పు కదండి మున్నా గారు.
పడిపోవడం కాదు, ఫస్ట్ థింగ్ అని చెప్తున్నాను.
లేదు, జనసేన
ఎవరు పడిపోతారండి
అదే
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన? ఆగమ్మ
టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది,
ఆ,
ఎవరండి
ఆ విషయం అందరికీ
అమ్మా, నీ బాగా తెలుసు, మీ మీద ఎవరు
మాట్లాడేది?
తెలుసు.
అది
పడిపోరమ్మా అలాగా.
అవునండి, మేము చేయడానికి వచ్చాము, మీరు ఎలా వచ్చేస్తారు?
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా? మీరు
మీరు
తప్పమ్మా అదే
వస్తున్నారా కాదా?
ఏం చేస్తారు
మీదకి వచ్చేస్తే పక్క వెళ్ళిపోలా?
వెళ్ళిపోవాలంటే
మీదకి వచ్చేస్తే మరేంటి నిలబడితే
పడిపోలేదు.
మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు,
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్ ఎవరు ఎడ్యుకేటెడ్?
ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి? ఎవరు ఎడ్యుకేటెడ్ ఏంటి?
నేను ఎడ్యుకేటెడ్ కాదేంటి? నేను ఎడ్యుకేటెడ్ కాదే.
అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
మళ్ళీ ఆ బిల్డింగ్ నిలబెట్టుకోవాలి కదా.
జనసేన ఇక్కడ నేనే ప్రెసిడెంట్,
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చేయాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవరు
10 మంది లీడర్
అన్నారండి.
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ గా ఊరుకున్నాను, సైలెంట్
కార్యకర్తలు నిలబడి
మీరు అనుకున్న
గా
ప్రెసిడెంట్.
ఇప్పుడు వరకు మేము అయిపో, ఆయన
ఊరుకున్నాను. నేను ప్రెసిడెంట్, ఆడవాడు వచ్చి
10
ప్రెసిడెంటే కాదు.
వస్తాడు.
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు, కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
అర్థమైందండి? ఇప్పుడు 14 ఎడితే ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ అంటే అయిపోడు కదా.
నీ ఎవడాడు ఆడొస్తాడు, ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది ఉండదు.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపట్లేదు.
ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా? నేనే ప్రెసిడెంట్,
మీరు నించున్న దగ్గరికి. ఆ,
నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలో కనబడుతున్నా.
అయితే ఇది
రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్.
మరీ రెచ్చిపోయారు అనుకోండి, బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి.
చేసి చూపిస్తాం మేము కూడా.
ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడు ఉన్న వాళ్ళు రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు. చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు, చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
చేయండి వీడియో, నేను చూపిస్తాను.